హాయ్ అండి, random telugu lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో sankranti pindi vantalu చేసుకుంటూ ఉంటారు కదా, పప్పు చెక్కల్ని క్రిస్పీగా క్రంచీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీతో షేర్ చేసుకుంటాను. అసలు గట్టిగా లేకుండా చాలా క్రిస్పీగా అయితే వస్తాయండి. బయట షాప్లో కొంటే ఎలాంటి టేస్ట్ అయితే ఉంటుందో అలానే వస్తాయండి. ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు సంక్రాంతికి ఏమేమి పిండి వంటలు వండుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో రెండు కప్పుల బియ్య పిండిని అయితే వేసుకుంటున్నానండి. నార్మల్ బియ్యంని మరపట్టిస్తే పిండి వస్తుంది కదా, ఆ బియ్య పిండిని అయితే వేసుకుంటున్నాను. తడి బియ్య పిండి అయితే కాదు.
ఈ పప్పు చెక్కలు గట్టిగా లేకుండా క్రిస్పీగా రావడానికి, అలానే బయట కొంటే ఎలాంటి టేస్ట్ అయితే ఉంటుందో ఆ టేస్ట్ రావడానికి ఒక మసాలా పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా పావు కప్పు వేరుశనగ పప్పుని వేయించి పొట్టు తీసి పెట్టుకోవాలండి. రెండు మూడు టేబుల్ స్పూన్ల ఎండుశనగ పప్పును కూడా తీసుకోవాలి. అదే పుట్నాల పప్పు అంటారు కదా, ఆ పప్పుని ఒక పది పన్నెండు వెల్లుల్లి రెమ్మల్ని తీసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్టు, కారం, కొద్దిగా జీలకర్రను కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కరివేపాకుని అయితే నేను పిండిలో వేసి మిక్స్ చేసుకున్నానండి. ఒకవేళ మీకు ఆయిల్లో వేసి వేయించుకునేటప్పుడు కరివేపాకు విల్లిపోతుంది అనుకుంటే ఈ పౌడర్లోనైనా వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా పౌడర్లా గ్రైండ్ చేసుకుని ఈ పిండిలో యాడ్ చేసుకోవాలి. ఇందులో గ్రైండ్ చేసుకునేటప్పుడు సాల్ట్, కారం అయితే వేయలేదండి. ఇప్పుడు పిండిలో అయితే కలుపుకుంటాను. తర్వాత ఇవి క్రిస్పీగా రావడానికి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకున్నాను. నెయ్యి కనుక లేకపోతే ఆయిల్నైనా వేసి మిక్స్ చేసుకోవచ్చు. అలానే ఒక అరగంట పాటు పచ్చిశనగపప్పును కూడా నానబెట్టుకుని ఇందులో యాడ్ చేసుకున్నానండి. రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పును అయితే నానబెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం నెయ్యిని కూడా వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న పౌడర్ని వేయడం వల్ల chekkalu మెత్తగా లేకుండా చాలా క్రిస్పీగా వస్తాయండి. బయట మనం కొంటే ఎలాంటి టేస్ట్ అయితే ఉంటుందో అలానే వస్తాయి. అలానే కొంతమందికి కారపు chekkalu చేసేటప్పుడు ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు అవి సరిగ్గా పొంగవు. ఎంత ఫ్రై చేసినా కానీ గట్టిగానే ఉంటాయి, క్రిస్పీగా రావు. అలానే కొన్నిసార్లు మెత్తగా కూడా అయిపోతాయండి. అలానే chekkalu క్రిస్పీగా రావడం కోసం ఎక్కువగా డాల్డాని యూస్ చేస్తూ ఉంటారు కదండి, అవి వేసి వండడం వల్ల హెల్త్కి అయితే అంత మంచిది కాదు. డాల్డాకి బదులు ఇలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుని పెట్టుకుని అందులో కొద్దిగా నెయ్యిని కానీ ఆయిల్ని కానీ యాడ్ చేసుకుని chekkaluni ప్రిపేర్ చేసుకోండి. చాలా క్రిస్పీగా అయితే వస్తాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. నార్మల్ వాటర్ని యాడ్ చేశానండి. కావాలి అంటే గోరువెచ్చని వాటర్ కూడా యాడ్ చేసుకుని పిండిని అయితే మిక్స్ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఈవెన్గా ఉన్న బౌల్ని అయితే తీసుకుని చెక్కల్లా ఒత్తుకోవాలి. నా దగ్గర అయితే చెక్కల మిషన్ లేదు, అందుకని ఈవెన్గా ఉన్న ఒక బౌల్ని అయితే తీసుకుని చెక్కల్లాగా అయితే ఒత్తుకున్నాను. కొన్నిసార్లు పిండిలో ఇవన్నీ వేసి మిక్స్ చేసినా కానీ టేస్ట్ అయితే సరిగ్గా రావండి, గట్టిగానే ఉంటాయి. ఎందుకంటే పిండి కలుపుకోవడం సరిగ్గా రాకపోయినా, ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు సరిగ్గా వేయించకపోయినా కానీ గట్టిగానే ఉంటాయండి, క్రిస్పీగా అయితే రావు. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఈవెన్గా ఉన్న ఒక బౌల్ని అయితే తీసుకుని ఇలా చెక్కల్లాగా అయితే ఒత్తుకున్నాను.
ఈ కారం చెక్కలను ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు ఒకరు చేసే కన్నా పూరి ప్రెస్ సహాయంతో ఇంకొకరిని హెల్ప్ తీసుకుని చేస్తే ఈజీగా అయిపోతాయండి. ఒకరు చెక్కలను ఒత్తుతూ ఉంటే ఇంకొకరు ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి వేడైన తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న చెక్కలను ఒక్కొక్కటిగా వేసి లో టు మీడియం ఫ్లేమ్లో లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. కొన్నిసార్లు ఇవి కలర్ రాకపోయినప్పుడు అవి వేగినాయో లేదో తెలుసుకోవడం కోసం నాకు తెలిసిన ఒక చిన్న టిప్ని అయితే షేర్ చేస్తానండి. వీటిని ఆయిల్లో వేసి వేయించుకునేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటాం కదండి, పైన నురగలా వస్తుంది కదా, ఆ నురగ తగ్గిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నట్లయితే ఇవి కలర్ అయితే వస్తాయి కానీ లోపల మెత్తగా ఉండి క్రిస్పీగా అయితే రావండి. లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా అయితే వేయించుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసి మధ్య మధ్యలో కలుపుతూ లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వేరొక బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఎన్ని చెక్కలనైనా ఈజీగా చేసుకోవచ్చండి. ముందుగా ఈ పొడిని ప్రిపేర్ చేసి పెట్టుకుని ఇందులో యాడ్ చేసుకుంటే చాలా క్రిస్పీగా బయట కొంటే ఎలాంటి టేస్ట్ అయితే వస్తాయో అలానే వస్తాయండి. చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ఈ సంక్రాంతికి ఈ కారపు చెక్కలను ఈ పౌడర్ వేసి ప్రిపేర్ చేసి చూడండి. ఎలా వచ్చాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఈ సంక్రాంతికి మీరు ఏమేమి పిండి వంటలు వండుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను ఇలాంటి వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you అండి. మరొక మంచి యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching. Keep smiling.